Prime nine news calendar Tirupati Janasena నగర అధ్యక్షుడు రాజారెడ్డి, కార్యదర్శులు వంశీ, కిషోర్లు ఆవిష్కరించారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి క్షణం ప్రజా సమస్యలపై పోరాడుతున్న ప్రైమ్ నైన్ అభినందించారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ప్రైమ్ నైన్ నిలిచిందని కితాబిచ్చారు.
యాజమాన్యానికి, స్టాఫ్కి, అదేవిధంగా తిరుపతిలోని జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, తిరుపతి ప్రజలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి జనసేన జెండా ఎగరవేస్తాం. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి పని, ప్రతి రైతుకి నీరు అనే కార్యక్రమం కూడా మొదలు పెడతామని చెప్పి కూడా ఈ యొక్క కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి కోరుకుంటూ.